జై శ్రీరామ్. నేను తోట రామకృష్ణ, గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్. ధర్మం కోసం నిలబడుతూ ఆర్థిక ఇబ్బందులు పడుతున్న మన హిందూ బంధువులకి మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ నుంచి వారి వృత్తిలో సహాయం చేయడానికి అనేక రకాలుగా సహాయపడుతుంది. అందులో భాగంగానే ఈ రోజు అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలం తంటికొండ అనే గ్రామం ఈ రోజు రావడం జరిగిందండి. ఇక్కడ నాకు రెండు వేల పదిహేడు నుంచి పరిచయం ఉన్న ఒక కుటుంబం ఉంది. వారు నేను ఈ ఏజెన్సీ గ్రామంలో ఎటువంటి ధర్మ కార్యక్రమం నిర్వహించినా నా వెనకాల ఉండి వారు నాకు సహాయంగా నిలబడతారు ప్రతి కార్యక్రమానికి. అలాంటి వారు కొద్ది రోజులుగా అనేక ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు కుటుంబ పరంగా. వారికి ఏదో విధంగా సహాయం చేయాలని చెప్పి ఎంతో గొప్ప కార్యక్రమం నిర్వహిస్తున్న మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ మన రాజేష్ గారికి తెలియజేయడం జరిగిందండి. రాజేష్ గారికి తెలియజేయడంతో ఆయన ఆ గ్రామం వెళ్ళి అక్కడ పరిస్థితులు చూసి వారి వారితో మాట్లాడరండి, మనం తప్పకుండా చేద్దామని చెప్పి మాట్లాడడంతో నేను ఈ రోజు ఈ గ్రామానికి వచ్చాను. జై శ్రీరామ్. నేను చెప్పిన మా హిందూ కుటుంబం ఈయనండి. ఈయన పేరు శివకృష్ణ.
జై శ్రీరామ్.
ఈయన గురించి ముందు పరిచయం చేయాలంటే, నేను ఏజెన్సీలో వచ్చాక ఇక్కడ ఏ కార్యక్రమం చేసినా కొద్దిగా భోజన ఏర్పాట్లు అయితే ప్రతి కార్యక్రమానికి ఈయన వచ్చి వంట చేసేవారు. మన హిందూ ధర్మ కార్యక్రమాలు ఏం పెట్టినా సరే అలాగా మన హిందూ ధర్మం గురించి తన వంతుగా సహాయం చేసేవారు. ఆయన ఒక సంవత్సరం క్రితం వరకు ఇక్కడ ఈ ప్లేస్ లో ఈ ప్లేస్ లో కూరగాయల కొట్టు ఉండేది. ఆ కూరగాయల కొట్టు ఈ రోడ్డు కొత్తగా రావడంతో అరకు వ్యాలీ వరకు బైపాస్ రోడ్డు వేసారండి. ఇది ఈ రోడ్డు పెద్ద చేయడం వల్ల ఈ షాపు పోయిందండి. ఈ రోడ్డు కొత్త రోడ్డు వేయడం వల్ల అప్పటి నుంచి ఈయన ఈ వ్యాపారం లేక అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. దానికోసం మన కార్యకర్త, అందులోనే మన హిందూ ధర్మం కోసం పనిచేసే వ్యక్తి కాబట్టి మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ద్వారా మన ఏదైతే మన హిందూ బంధువులకి వారి వ్యాపారాలు సహకారం అందిస్తున్నామో దానికోసం ఈయన దగ్గర తెలియజేస్తాం. శివకృష్ణ గారు, ఇంతకుముందు రోజుకి ఎంతవరకు అమ్మేవారు మీరు ఇక్కడ?
పన్నెండు వందల నుంచి పదిహేను వందల వరకు అమ్మేవాళ్ళం.
అయితే మీ కుటుంబానికి సరిపోయే డబ్బులు వచ్చాయా?
సరిపోయేదండి. మా కూరగాయలుగా ఇంటి దగ్గర మెయింటెనెన్స్, తర్వాత కూరగాయలు తెచ్చుకోవడానికి సరిపోయేది.
ఇక్కడ వ్యాపారం పెడితే మళ్ళీ ఆ బిజినెస్ వస్తుందా మీకు?
వస్తుంది జీ, వస్తుంది జీ.
ఆ వ్యాపారం ఇక్కడ మీ ఊర్లో ఎన్ని గడపలు ఉంటాయి? అదే ఎన్ని ఇళ్ళు ఉంటాయి?
నూట పదిహేను జీ.
ఈ ఊరు వ్యాపారమే కాకుండా
సాయంత్రం పూట బండి ఉండేది కాబట్టి సాయంత్రం పూట పక్క ఊర్లు కూడా వెళ్ళేవాడిని జీ.
అలా పెట్టుబడి చేస్తే ఒక వెయ్యి రూపాయలు వచ్చి మీకు.
వెయ్యి రూపాయలు వచ్చేది.
అబ్బా, మంచి సంపాదనే.
కాబట్టి రోడ్డు రావడం వల్ల కొంచెం ఇబ్బంది అయిపోయి
మీకు ఈ షాప్ పెడితే మళ్ళీ పూర్వం వచ్చినట్టు వస్తుంది మీ ఆర్థిక ఇబ్బందులు.
వస్తుంది జీ, వస్తుంది.
అది తప్పకుండా మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ వారు ఇలాగా ఇబ్బంది పడుతున్న అనేక మందికి మన సంస్థ ద్వారా సహాయం అందింది. అలాగే మీకు కూడా అందుతుందని చెప్పేసి నేను మీ గురించి వారికి తెలియజేయడానికి ఈ వీడియో తీసుకోవడానికి ఇక్కడికి వచ్చాను. ఇదండి ఇక్కడ మన శివకృష్ణ గారు విషయం. మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ వారు మన శివకృష్ణ గారికి ఏదైతే ఆర్థిక సహాయం చేయాలని నిర్ణయించుకున్నారో దానికోసం మన శివకృష్ణ గారిని మీకు పరిచయం చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ Thota Ramakrishna, Global Hindu Heritage Foundation. అలాగే మన Global Hindu Heritage Foundation Alluri జిల్లా వాలంటరీ మన సుబ్బారెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్నారు. మేము ఈ రోజు మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ద్వారా మన పేద హిందూ కుటుంబానికి ఆర్థికంగా నిలబడడానికి, వారికి వ్యాపారం చేసుకోవడానికి ఒక తోపుడు బండిని ఇస్తున్నామండి. ఇక్కడ నుంచి మేము ఆ వెనకాల ఇలాగ రాజవొమ్మంగి రూట్ వెళ్తుందండి. ఇటు పక్క ఏలేశ్వరం ప్లెయిన్ ఏరియా టౌన్ కి వెళ్తుంది. ఆ ఏరియాలో ఉన్నాం. ఇక్కడ మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ద్వారా నిత్యం మేము ఇలాంటి అడవి ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో తిరుగుతుంటాం. ఇక్కడ అనేక రకాలైన ధర్మ కార్యక్రమాలు, అలాగే మన హిందూ బంధువులకు వచ్చే కష్ట నష్టాల్లో మేము పాల్గొంచుకుంటూ వారికి వెనకాల మేము బాసటగా నిలబడుతూ ఇప్పుడు మేము తంటికొండ వెళ్ళి మన ద్వారా, మన సంస్థ ద్వారా వారికి చేస్తున్న ఈ సహాయం గురించి చిన్న వీడియో చేస్తాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్ శివకృష్ణ గారు.
జై శ్రీరామ్ అండి.
ఇప్పుడు మీరు పెట్టుకున్నారు కదా, ఇప్పుడు మీ అనుభూతి, మా సంస్థ చేసిన పని గురించి మీ మాటల్లో.
అవునండి. జై శ్రీరామ్ అండి. నా పేరు కొంచెం శివకృష్ణ అండి. మాది తంటకొండ గ్రామం అండి. నాకు ఈ కూరగాయలు పెట్టుకో దుకాణంలో కొంచెం సహాయం చేసిన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ వారికి చాలా ధన్యవాదాలండి. నాకు ఎంతగానో ఈ బండి ఇచ్చి కూరగాయలు ఇచ్చి సహకరించిన నాగమణి గారికి, ఆంజనేయ స్వామి గారికి చాలా ధన్యవాదాలండి. అలాగే నాకు ఎంతో వెనకాలండి నడిపించిన మా రామకృష్ణ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
నాకేం నాదేం లేదండి, మా గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ అంతానే మేము ధర్మం కోసం వర్క్ చేస్తున్నాం. దానికి వాళ్ళు సహకారం చేస్తున్నారు కాబట్టి మేము ఇక్కడ వర్క్ చేస్తున్నాం. వాళ్ళ సహకారం లేకపోతే మేము ఎంత తిరిగినా ఇలాంటివి చేయలేము కదా. అందుగురించి ఈ గొప్పదనం అంతా గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్. అలాగే వారి ద్వారా ఈ దీనికి డొనేషన్ చేసిన మన డోనర్ ఆంజనేయ గారికి, అలాగే వారి శ్రీమతి గారు శ్రీ నాగమణి గారికి, యుఎస్ఏ వాళ్ళు వాళ్ళకి మా తరపున, మా గిరిజనుల తరపున ప్రత్యేకమైన కృతజ్ఞత పూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి ఎంతోమంది పేదలకి మీ మంచితనాన్ని సాయం రూపంలో అందించడానికి మీరు ఎంతో బాగుండాలని చెప్పి మీకు మంచి జీవితాన్ని ప్రసాదించాలని మా అందరి తరపున పార్వతీ పరమేశ్వరులను కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.